ఇరవై ఐదో రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయండి. దాన్ని వెంటనే అమలు చేయాలి. వెనకబడిన ఉత్తరాంధ్ర రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నల్లధనాన్ని వెలికి తీస్తాం, అధిక ధరలు అరికడతాం, అవినీతిని అరికడతామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఎన్నికల ముందు హామీలు ప్రజలకు ఇస్తే వచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ వారిచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయకపోగా ఇవాళ తిరిగి ప్రజల మీద పెద్ద ఎత్తున భారాలు వేసేటువంటి విధంగా లీటర్ పెట్రోలు మూడు రూపాయలు పంతొమ్మిది పైసలు, లీటర్ డీజిల్ ఆయిల్ మూడు రూపాయల తొమ్మిది పైసలు చొప్పున పెంచి ఇవాళ పేద మధ్యతరగతి ప్రజల మీద పెద్ద ఎత్తున భారాలు వేశారు. వీటికి తోడు రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మళ్ళీ కరెంటు ఛార్జీలు ఈ రాష్ట్ర ప్రజల మీద పన్నెండు వేల కోట్ల రూపాయలు వేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది.